ఈరోజు నేను కుందిరిగొమ్ములు ఎట్లా నాటాలా అనే దాని గురించి చెప్తానన్నమాట. చూడండి, నేను మా దావలో వచ్చేటప్పుడు పీకొచ్చిన నేను ఇలా మట్టి, కొంచెం రాళ్ళు, ఇసుక మూడు రకాలు కొంచెం ఎరువులాగా అంతా వేసి మిక్సింగ్ చేసిన తర్వాత ఇట్లా అంతా ఒక వేస్ట్ బకెట్లు ఉంటాయి కదా మన ఇంట్లో, బకెట్లు తీసుకొని మొదటగా ఇవన్నీ పీకేసుకున్నాను అన్నమాట. నేను పీకిన తర్వాత ఇవన్నీ చూడండి పిలకలు వచ్చినాయి ఆల్రెడీ అవి. ఎందుకంటే అప్పుడు చిన్న గుండె అన్నమాట. నేను తెచ్చి ఆ మట్టిలో నాటిన దానివల్ల సైడ్ పిలకలు వచ్చేసినాయి దానికనమాట. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఇస్తాయన్నమాట. మనం రోజు ఒక్క చిన్న పీస్ తిన్నా గానీ మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇవి కుందిరి కొమ్ములు అంటారు వీటిని. పల్లెల్లో, పల్లె వాతావరణంలో ఎక్కడైనా కానీ ఏ పెద్దవాళ్ళని అడిగినా చెప్తారన్నమాట. ఎక్కడన్నా కనపడితే కూడా మీరు కూడా ట్రై చేయండి. మాకి మాకు చిన్నప్పుడు మేము తిరిగిన పొలాల్లో గన ఇక్కడ మా పెద్దలు అప్పుడు చేసుకొని తింటూ ఉంటే నేను అదే ఆ పద్ధతే పాటించిన. నేను ఎప్పటికీ మా ఇంటి దగ్గర ఉంటూనే ఉన్నాయి ఇవి. ఇలా బుట్టలో పెట్టుకున్నాను అన్నమాట నేను. ఏమంటే ఎక్కడన్నా కానీ పోయినప్పుడు మనము ఏ మొక్కల నుంచి ఏ ఉపయోగం ఉన్నది అనే దాని గురించి మన పెద్దవాళ్ళు మనకు చెప్పినారన్నమాట. ఆ విధంగా నేను గుర్తు పెట్టుకొని ఈ మొక్కలు అనేది నేను వచ్చే దావలో కనపడించింది తెచ్చినానన్నమాట. అవన్నీ చూడండి, అవన్నీ పిలకలు వచ్చేసినాయి, లేత లేతగా వచ్చేసినాయి అన్నమాట అవి. ఇవి చట్నీ చేయొచ్చు, తాలింపులాగా చేసుకోవచ్చు, రకరకాలుగా మనం ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫస్ట్ కచ్చకచ్చగా దంచుకొని చేసుకోవచ్చు అనమాట. చూసినారా, అలా మట్టిలో బాగా పెట్టిన దానివల్ల ఆ మొక్క అనేది బాగా ఎదుగుదలగా ఉంటుందన్నమాట. ఇవి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయి. నచ్చు జ్వరానికి, మోకాలు నొప్పులు, షుగరు, బీపీ ఇవన్నీ కూడా తగ్గించేస్తుంది ఇది. మనం రోజు కొంచెం ఒక చిన్న పీస్ తిన్నా కానీ చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. వేపాకు చేదే కదండి, అవి ఎంతో మంది తింటున్నారు ఇప్పుడు ఆరోగ్యకరంగా. కాబట్టి ఇవి కూడా ఏం చెడు కాదు, మంచిగా జరుగుతుంది ఇది. మేము చిన్నప్పుడు చాలా తిన్నాం మేము, మాకేమీ కాలేదు. మా పొలాల చుట్టూ, మా పొలం గట్ల చుట్టూ ఉంటాయి అన్నమాట ఇవి. ఇవి తెచ్చుకున్న తర్వాత నేను ఎప్పుడెప్పుడు పెడదామా, ఎట్లా చేద్దామా అనే టైం లేదు నాకు అప్పుడు. ఈరోజు టైం దొరికింది. టైం దొరికిన దానివల్ల నేను ఫుల్ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను అన్నమాట. నేను ఈ విధంగా నాటుకోవాలి. మా ఇంటికాడ ఈ పిల్లలైతే గన అబ్బా నేను ఏదన్నా మొదలు పెట్టిన ఓ వస్తారు. చూసినారు, ఇది చిన్న చిన్న పిలక అన్నమాట, చిన్న లేత మొక్క ఇది. ఎంత బాగుంది చూడు. ఇది ఈ మొక్క అనేది పాత చెట్టు మొక్క ఇది, ఇంతకు మునుపు నాటింది మొక్క ఇది. ఇది ఏమంటే ఎక్కువ పెరుగుతుంది అనమాట. పెరిగిన దానివల్ల చుట్టూ పిలకలు ఉన్నాయి చూడండి, లేత లేత పిలకలు ఉన్నాయి. అవి నేను అట్లా వంగిపోకుండా ఒక తాడు తీసుకుని వాటికి ఒక కట్టి కట్టి పెట్టినా అనమాట. ఇది కొత్తగా పెట్టినటువంటి డబ్బా ఇది. ఈ డబ్బాకి రంధ్రం పెట్టడం మర్చిపో.